ముఖ్యంగా కరీంనగర్ జిల్లాలో మానకొండూరులో నేను ఎందుకంటే ఇలా జిల్లా పాత్రికేయ మిత్రులు ఇక్కడ ఉన్నారు కాబట్టి ఒక జిల్లా పార్టీ అధ్యక్షునిగా కొనసాగుతున్నటువంటి గౌరవనీయులు కవ్వంపల్లి సత్యనారాయణ గారు మానకొండూరు నియోజకవర్గం అంతా కూడా ముద్దుగా కమిషన్ల నారాయణ అని పిలుచుకుంటూ ఉంటారు. నేను వారి గురించి ఒక రెండు విషయాలు మీతో మాట్లాడదాం అనుకున్నాను. ఎందుకంటే నిన్న మొన్న మీరు అందరూ కూడా యూట్యూబ్లలో ఫేస్బుక్లలో ఇక్కడికి వస్తే కూడా నన్ను చాలామంది అడిగినా ఉన్నారు పోస్టర్లు అది ఇదని. మేము ఒకటే చెప్తా ఉన్నాం, మేము 10 సంవత్సరాలు మేము ఎమ్మెల్యేగా పనిచేసినాం, గౌరవ మంత్రిగా పనిచేసినాము. మేము ఎమ్మెల్యేలను 100కు 100% మేము గౌరవిస్తాం. ప్రజల చేత ఎన్నుకోబడ్డటువంటి ప్రజాప్రతినిధులను 100కు మేము కూడా ప్రజాప్రతినిధిగా కొనసాగినాం కాబట్టి ఆ గౌరవాన్ని మేము ఎక్కడ కూడా తక్కువ చూసి మాట్లాడే పరిస్థితి మా నాయకుడు మా కేసీఆర్ గారు మాకు నేర్పలేదు. మేము 100% మేము గౌరవిస్తాం. కానీ ఇక్కడున్నటువంటి పరిస్థితులు మీరు అందరూ చూస్తూ ఉన్నారు. గతంలో ఇందిరమ్మ ఇళ్ళ పేరిట ఇల్లు అమ్ముకుంటురాయా, ఇల్లు కొనుక్కుంటారు, అర్హులైన వాళ్ళకి ఇల్లు ఇవ్వండి, ఎవరికైనా ఉన్నోద్దతే తీసేయమని చెప్తా ఉంటే మానకొండూరులో వాళ్ళ అనుచరుల మాపి ఎంత రచ్చ చేసారో కూడా తెలుసు. గతంలో సీఎం రిలీఫ్ ఫండ్ పేర్ల మీద అమ్ముకుంటా ఉన్నారు, అవి డ్రా చేసుకుంటా ఉంటే కేసులైన ఇల్లంతకుంటలో బెజ్జంకిలో ఒకరి పేరు మీద ఒకరు డ్రా చేసుకుంటారా నీ నాయన జర సూసియ రాదు, చచ్చిపోయిన మీద శవాల మీద పేలాలు ఏరుకున్నట్టు ఈ సీఎం రిలీఫ్ ఫండ్ కూడా దొంగతనం చేస్తారా నారాయణ గారు ఎమ్మెల్యే గారు అని మేము అడిగితే ఆ రోజు మా ఇల్లు ముట్టడాన్ని పెట్టేసి ఎంత రచ్చ చేసినా కూడా మీకు తెలుసు. ఇయ్యల్లా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మానకొండూరు నియోజకవర్గంలో గత ముసురు అసలు వర్షాలే లేవు, రైతులు అన్నమో రామచంద్ర అంటారు. నాకు తెలిసి 10 సంవత్సరాల కాలంలో 2014కు ముందు తెలంగాణ రాష్ట్రం ఏ విధైతే మొగులుకు ముఖం పెట్టి రైతులు నారుమల్లు పోసుకొని మొగులుకు ముఖం పెట్టినటువంటి దినాలను మళ్ళీ ఇవాళ మనం కనబడతా ఉన్నది. ఇలా గంగులాన్ని చెప్పినట్టుగా నారెండిపోతూ ఉంటే ఆవులను మేపుకుంటా ఉన్నారు, మేకలను మేపుకుంటా ఉన్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. చుట్టూ ప్రాజెక్టులున్నా ఇలా సుక్క నీళ్లు ఎల్లెమిడిలో పిల్లగాళ్ళు తేలిన రోడ్డు మీద క్రికెట్ ఆడుకుంటా ఉన్నారు. మొట్టమొదటిసారిగా నేను తేలినటువంటి ఎల్లెమిడి దానిలో చూస్తూ ఉన్నా. మరి దీనికి కారణం ఎవరు అని మనం అడిగితే దాడులు, కేసులు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. మేము 2023లో ఇక్కడ ఉన్నటువంటి గన్నేరువరం నుంచి పొత్తూరు నుంచి గన్నేరువరంకు డబుల్ రోడ్డు, ఆ రోజు గంగలన్న ఇంటికి కేసీఆర్ గారు వచ్చిన రోజున నేను వినోదన్న ఇట్లా పోయి, సార్ ఇది మారుమూల ప్రాంతము, ఇది గన్నేరువరం మండల కేంద్రం అయింది, రోడ్డు చాలా 30 కిలోమీటర్లు రావాలి, ఒక డబుల్ రోడ్డు కావాలంటే గంగులన్న ఇంటికా నుంచి సాలు హెలికాప్టర్ ఎక్కి హైదరాబాద్కి చేరకముందే మొత్తం అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్తో సహా 72 కోట్ల రూపాయలను జీవో తీసుకొచ్చి పెట్టడం జరిగినది. ఆ రోడ్డును రాజకీయం చేసుకొని ఆ రోజు కూడా పేపర్లలో వచ్చినది, ఓ ఇక నరికేసినాం, కొరికేసినాం, రాళ్ళు వేసినాం, ఇదేసినాం, అదేసినాం, రోడ్డు ఏది రోడ్డు ఏది అని చెప్పేసి సవాలు విరిసి సంకలు కొట్టుకున్నటువంటి కవ్వంపల్లి సత్యనారాయణ గారు ఆ రోజు రాజకీయంగా దాన్ని ఉపయోగించుకున్నాడు. అయినా పర్వాలేదు, ప్రజలు అవసరం కాబట్టి, బాధ్యత గల వ్యక్తులం కాబట్టి మేము సార్ను రిక్వెస్ట్ చేసుకుంటే 72 కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఇలా 18 నెలలు అవుతా ఉన్నది. ఇలా 18 నెలలు అవుతా ఉన్నది. మొత్తం కంకర పోసి వదిలేస్తే జంగంపల్లెళ్ళు, గన్నేరు వరపళ్ళు, బేగంపేట, అక్కడి నుంచి సిద్దిపేట, బెజ్జంకి నుంచి బేగంపేట నుంచి కొండపూర్ నుంచి వస్తున్నారు. ఈయనకు ఒక మనిషి నడతలేడు.
ఇలా ఆ యాక్సిడెంట్లు అయి మనుషులు అడ్డం పడ్డారు. మొన్న ఒక యాక్సిడెంట్ అయిపోయి మొత్తం తలకాలు వలిగిపోయినా ఉన్నాయి. కనీసం ఒక రోడ్ వేసే పరిస్థితి నువ్వు తీసుకురావాలని చెప్పేసి మేము అడిగి మేము 14 నాడు మేము శాంతియుతంగా మేము బైక్ ర్యాలీ పెట్టుకున్నాం. బైక్ ర్యాలీ ఈ పోస్టర్ చూడండి, దీనిలో ఎక్కడన్నా అసభ్యంగా ఉన్నదా మీరే చూడండి. ఇక్కడ ఇగో జీవో నంబర్ ఉంది, దీనికి అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ ఉంది, దీనిలో ఏముంది బైక్ ర్యాలీ అని చెప్పేసి మేము పెట్టుకున్నాం. దయచేసి దీనికి ప్రజలందరూ కూడా మద్దతు పలికిరు. అరే మంచి పని చేస్తురాయా, మేము కూడా కదిలేస్తాం, మీలో మేము భాగస్వాములం అవుతాము, తప్పకుండా రోడ్డు రావాల్సిందే. రోడ్డు పేరిట గతంలో ఓట్లు వేసుకున్నారు, రోడ్డు పేరు చెప్పి మనల్ని మోసం చేసిండు కాబట్టి తప్పకుండా మీరు రోడ్డు కోసం కొట్లాడమని చెప్తే ప్రజల అభిప్రాయాల మేరకు ఆటో యూనియన్ నాయకులు, బైకులోళ్ళు, కూరగాయలు అమ్ముకునేటోళ్ళు, బస్సులోళ్ళు అందరూ ఒకటైపోయి మేము 12వ తారీఖు రోజున దీనిలో ఎక్కడన్నా ఒక అసభ్యకరమైనటువంటి పోస్టు కానీ ఏదన్నా ఉన్నదా మీరు చూడండి. మేము ఈ పోస్టర్ మేము పెట్టుకున్న తర్వాత గౌరవనీయులైనటువంటి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఇలా కవ్వంపల్లి నారాయణ గారు వారు పెట్టిన పోస్టు చూడండి. వారు పెట్టిన పోస్టు రాసైల రసమయి నువ్వేడున్నావని, ఇగో 10 సంవత్సరాలు ఏడున్నావని చెప్పాడు. మేము ఒకటే చెప్తున్నాం, 10 సంవత్సరాల కాలంలో గన్నేరువరానికి మండలం తీసుకొచ్చినాం, అద్భుతమైనటువంటి గోదావరి నీళ్లు తీసుకొచ్చినాం, తోటపల్లి ప్రాజెక్టు కట్టినాం, అన్నపూర్ణ ప్రాజెక్టు కట్టినాం. 10 సంవత్సరాలలో 100 సంవత్సరాలని కాంగ్రెస్ ప్రభుత్వం, 70 సంవత్సరాన్ని కాంగ్రెస్ చేయనటువంటి ప్రగతిని మేము సాధించినాం. నేను ఎందుకు ఈ విషయాన్ని గుర్తు చేస్తున్నానంటే, దయచేసి మీ ద్వారా నువ్వు ఒక జిల్లా పార్టీ అధ్యక్షునివి, నీ బుద్ధి మార్చుకో. మేము రోడ్డు అడిగినాం, మేము ఇందిరమ్మ ఇల్లు అడిగితే అసభ్యకరణ పొద్దున లేస్తే అసలు ఎవరన్నా సమీక్షించుకుంటారు? ఏ ఎమ్మెల్యేనైనా వర్షాకాలం వస్తుందంటే అధికారులను పిలిపించుకుంటాడు, ఏ రోడ్డు కాడ పైసలు అవసరం ఉన్నాయి, ఏ అవసరం ఏమున్నదని మాట్లాడుకుంటారు. కానీ మరి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో కామలీలల సమీక్ష తప్ప ఏమన్నా ప్రగతి సమీక్ష జరిగిందా అని నేను ఇలా సూటిగా నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఏమున్నది నీ బుద్ధి? చదువుకున్నోనివి, నువ్వు ఒక డాక్టరువు, ఇదా నీ బుద్ధి అని చెప్తున్నా. ఏం పోస్టర్ పెట్టినావు? రోడ్ వేయమని మేం పోస్టర్ పెడితే అసభ్యకరమైనటువంటి పోస్టులు పెట్టి ఇవాళ మేము శాంతియుతంగా నిరసన చెప్తానంటే మేము పర్మిషన్లు ఇప్పియ్యం, ఎవడు పెడతాడో చూస్తాం, వానిళ్ళకు పోతాం. నేను ఒకటే చెప్తా ఉన్నా, నేను 100% నేను జిల్లా కేంద్రంలో మాట్లాడదామని అనుకున్నా. నేను ఆ విషయం కూడా ఎందుకు చెప్తున్నానంటే, దయచేసి మీరు కూడా పార్టీ నడిపే ఒక వ్యక్తివి, నీ సంస్కారం ఏదో ఉందంగా మీకు కూడా తెలియాలన్న ఉద్దేశంతో పెడుతున్నా. చాలామంది ఇలా చూస్తూ ఉన్నాం, పోస్టర్ల వారు ఆ వారు ఈ వారు అని. మాకు ఒకటే ఒకటే చెప్తా ఉన్నాం, మేము మళ్ళీ ఆయనకు చెప్తా ఉన్నాం, నీ బుద్ధి మార్చుకో, ప్రజలు అడిగిన దానికి సమాధానం చెప్పడం నేర్చుకో తప్ప వ్యక్తిగతమైనటువంటి దూషణలు, అసభ్యకరమైనటువంటి పోస్టులు పెడితే తన్నబోయి తన్నించుకున్నటువంటి అవుతావు తప్ప, నేను మళ్ళీ మళ్ళీ నీకు చెప్తా ఉన్నా, నీ బుద్ధి మార్చుకోమని చెప్పేసి ఈ సందర్భంగా పాత్రికేయ మిత్రుల సాక్షిగా, ఈ జిల్లా కేంద్రం సాక్షిగా నేను చెప్తా ఉన్నా. చేతనైతే రోడేయి, లేదంటే చెంపలేసుకో, మేమే పోయి మళ్ళీ రోడ్డు తీసుకొని వచ్చి, అప్పుడు ఆ రోజు రోడ్డు నేనే తీసుకొచ్చినా మళ్ళీ ఇయ్యాల పోయి రోడ్డు తీసుకొచ్చి ఖచ్చితంగా ఏపిచ్చేదాకా నేను రోడ్డు మీద నేను కూర్చుంటా. ఇవాళ ఎంత విచిత్రమైన అంటే ఈ రోడే నేను చేతనొస్తలేదు, కానీ ఊటూరులో మాత్రం ఈయన క్వారీ తీసుకున్నాడు. దయచేసి చెప్తా ఉన్నా, ఊటూరులో క్వారీ తీసుకున్నాడు, క్వారీ పట్టించుకున్నాడు, ఒకటి క్వారీ నడుపుకుంటా ఉన్నాడు సారు, మా సారు క్వారీ పట్టించుకొని పయ్యలు లారీలై గీరలు దిగిపోతూ ఉన్నాయట, గీరలు అరిగిపోతూ ఉన్నాయట. ఇసుకదారి నుంచి ఊటూరు దాకా డాంబర్ రోడ్ వేయించుకున్నాడు. ఊటూరు నుంచి డాంబర్ రోడ్ వేయించుకున్నావు తప్ప మీకు ప్రజలు చచ్చిపోతున్నారు కాబట్టి ఈ రోడ్ల గురించి పట్టించుకోవాలని అడగడం తప్ప మీరే చెప్పండి. మరి నేనేం చేయాలి? ప్రజలకు ప్రాతినిధ్యం వహించిన 10 సంవత్సరాలు ఇలా ఒక ప్రతిపక్ష పార్టీలో ఉన్నోన్ని మరి నేనేం చేయాలి? ప్రజల తరపున కొట్లాడకుంటే నేనేం మాట్లాడాలని చెప్తా ఉన్నా. కాబట్టి నేను ఇప్పుడే చెప్తా ఉన్నా, నువ్వు ఒక్కటి మాట్లాడితే 10 మాట్లాడతాం మేము. నారాయణ గారు మీరు గుర్తుపెట్టుకోండి, నువ్వు ఒక బాధ్యత ఎమ్మెల్యే ఉన్న 20 సంవత్సరాలు కష్టపడితే 5 సంవత్సరాలు నీకు ఒక అవకాశం వచ్చింది, చాలా అద్భుతంగా భావించుకో. అది ఒక భగవంతుని కృపలాగా నువ్వు భావించుకో. ఎమ్మెల్యే పదవి అనేది చాలా గొప్ప పదవి, దాని ఇంపార్టెంట్ నీకు తెలుస్తలేదు. నీ చిల్లర వ్యవహారాలు, నీ చిలిపి ఆలోచనలు. ఆ రోజు కూడా గెలిచిన తెల్లారే నీ కేకులు నాకుడు, నీ మూతులు నాకుడు అందరూ చూసిరు. దయచేసి నేను మళ్ళీ మళ్ళీ నేను గుర్తు అయ్యా, ఈ అసభ్యకరమైనటువంటి భాష మార్చుకో, ప్రజలకు మేలు చేసే ప్రజలతోని ప్రేమతో మాట్లాడే భాష నేర్చుకోమని చెప్పేసి ఈ సందర్భంగా మీకు వినవి చేస్తా ఉన్నా. 12 తారీఖు రోజున ఖచ్చితంగా గన్నేరు కొత్తూరు నుంచి గుండ్లపల్లి వరకు మా నిరసన కొనసాగుతుంది. మేము సిపి గారు కూడా చెప్తా ఉన్నాం, మేము దరఖాస్తు కూడా అసలు అవసరమే లేదు. సుప్రీంకోర్టే చెప్పినది, ప్రభు ఏవైతే అధికార పార్టీలు అయితే ఉంటాయో వాళ్ళు ఇచ్చిన వాగ్దానం మీద ప్రజలు నిరసన వ్యక్తం చేస్తే కోర్టులు పెట్టొద్దు, కేసులు పెట్టొద్దు అని చెప్పేసి మా ఇందాక మా లచ్చన్న చెప్తున్నాడు. బాజాబ్తా సుప్రీంకోర్టే చెప్పినది కాబట్టి మేము సిపి గారు కూడా చెప్తాం, మా శాంతియుతంగానే మా ప్రదర్శన ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా అందరినీ సహకరించమని కోరుతా ఉన్నాం. అట్లాగే మీ ద్వారా కవ్వంపల్లి సత్యనారాయణ గారికి అలియాస్ కామిశాల నారాయణ గారు కూడా మనసు మార్చుకొని ప్రజల మీద దృష్టి పెట్టాలని కోరుకుంటున్నాం. Thank you, ధన్యవాదాలు.